నమః. మేష రాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం ఉంది. మిమ్మల్ని కష్టాల ఊబిలోంచి బయటపడేస్తుంది. మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశి వారి గుణగణాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు. నిర్ణయాల విషయంలో మాత్రం అస్సలు స్థిరత్వం ఉండదు. చరరాశి కాబట్టి కొంచెం ఊగిసలాడే మనస్తత్వం ఉంటుంది. తల్లిదండ్రుల విషయంలో కానీ స్నేహితుల విషయంలో కానీ చాలా ప్రేమగా ఉంటారు. వీరు కుటుంబం కంటే స్నేహానికి అధికంగా విలువిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు అందరినీ కూడా ఇట్టే త్వరగా నమ్మేస్తూ ఉంటారు. వీరికి కొత్త వ్యక్తులన్నా నూతన ప్రదేశాలన్నా కొంచెం భయం అనేది అధికంగా ఉంటుంది. కానీ ఒక్కసారి ఆ ప్రదేశం కనుక వీరికి అలవాటైనట్లయితే వీరిది అక్కడ హవా నడుస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ రాశివారు ఎవరైనా తన చిన్నబుచ్చి మాట్లాడినా లేదా తక్కువ చేసి చూసినా అస్సలు ఆ వ్యక్తులతో కానీ లేదా ఆ ప్రదేశంలో ఉండడానికి కూడా అస్సలు ఇష్టపడరు. ఎక్కడ ఉన్నా కూడా తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అలంకరణ ప్రియులుగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే కొన్ని సందర్భాల్లో కోపంలో ఏం మాట్లాడతారో కూడా వీరికే తెలియదు. ఊగిసలాడే మనస్తత్వం అలానే కోపం అనేది కూడా వీరిలో అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు డబ్బు విషయంలో కానీ ఇతరులకు ఇచ్చినటువంటి మాట విషయంలో కానీ చాలా ఖచ్చితంగా ఉంటారు. ఎప్పుడు కూడా డబ్బు విషయంలో ఎలాంటి అబద్ధాలు చెప్పడం కానీ మోసం చేయడం కానీ ఈ రాశి వారికి నచ్చదు. ఒక్కసారి ఎవరైనా తమల్ని మోసం చేసినట్లయితే అస్సలు నమ్మరు. వీరిలో నమ్మకం అనేది తక్కువగానే ఉంటుంది. అంత త్వరగా కూడా ఎవరిని నమ్మరు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార విషయాలు అనేవి కొంచెం మిశ్రమంగానే ఉండబోతున్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే మీకు అస్సలు కలిసి రావు. మీరు ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా అవతలి పార్ట్నర్ నుండి సరైన సహకారం అనేది లభించకపోవడం వల్ల మీరు కొంచెం నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో పార్ట్నర్షిప్లు రద్దు మాత్రం చేయకండి. వాటి వల్ల వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా ప్రభావితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఓర్పుతో కొంతకాలం మీరు ముందుకు వెళ్ళినట్లయితే భవిష్యత్తులో ఖచ్చితంగా మీ సమస్యకు ఒక పరిష్కారం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలన్నా ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలు అభివృద్ధి పరచాలన్నా తక్కువ మొత్తాల్లోనే మీరు పెట్టుబడులతో ప్రారంభించుకోవడం మంచిది. రుణ ప్రయత్నాలు బాగానే కలిసి వస్తాయి. తొందరలోనే మీరు కోరుకున్న విధంగా రుణాలు అయితే పొందుతారు. మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఆర్థిక పరంగా మాత్రం అస్సలు అనుకూల పరిస్థితులు అయితే కనిపించడం లేదు.
ఎంత పొదుపు చేద్దాం అనుకునేటప్పటికీ కూడా ఏ ఒక ఖర్చులు అనేవి మిమ్మల్ని ఎక్కువగానే ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. చాలా వరకు కూడా అనవసర అవసర ఖర్చులు అనేవి పెరిగిపోతున్నాయి. ఎంత కంట్రోల్ చేద్దామన్నా కూడా ఏదో ఒక ఖర్చు మాస చివరిలో అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ వస్తుంది. ఇటువంటి డబ్బు సమస్యలన్నీ కూడా తీరడానికి మీరు ఒక పరిహారం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మంగళవారం లేదా శుక్రవారం ఆవు నేతితో లక్ష్మీ అమ్మవారి ముందు దీపారాధన చేసి దాంట్లో ఒక గవ్వను వేసి సాయంత్రం ఆ దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ గవ్వను తీసుకొని మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో లేకపోతే డబ్బులు పెట్టుకునేటువంటి పర్సులు బీరువాలు ఏవైతే ఉంటాయో వాటిలో కనుక గవ్వను పెట్టినట్లయితే ఖచ్చితంగా ధనాకర్షణ శక్తి అనేది పెరగడంతో పాటుగా ఇంట్లో ఉండేటువంటి అనవసర ఖర్చులు అయితే నియంత్రణలోకి వస్తాయి. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకు కెరియర్ పరంగా ఒత్తిడి పెరిగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సమయంలో తల్లిదండ్రుల నుండి ఆశించిన విధంగా సహాయ సహకారం అయితే ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. అలానే విద్యార్థులు విద్యపై ఎక్కువగానే ఆసక్తి చూపిస్తూ ఉంటారు. చాలా వరకు కూడా స్త్రీ పురుష వ్యామోహాలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం దూరంగా ఉండండి. కొన్ని వ్యామోహాల కారణంగా విద్య నుండి మీ దృష్టి ఇతర విషయాల వైపుకు మళ్ళీ అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా మాత్రం అస్సలు అనుకూలంగా అయితే కనిపించడం లేదు. ఈ సమయంలో ఒక సమస్య తీరిన వెంటనే మరొక సమస్య రావడం కింద, అలానే శారీరకంగాను మానసికంగాను కూడా ఏదో తెలియని బెంగ అనేది మిమ్మల్ని నిరంతరం వెంటాడుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలత కొరకు ఖచ్చితంగా సూర్య నమస్కారం చేసుకోవడం, అలానే ఆదిత్య హృదయాన్ని కనుక మీరు పారాయణం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో మార్పులు అయితే పొందుతారు. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మేషరాశి వారు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. కుటుంబ పరంగా మీకు అందరూ మిత్రులుగానే మీ మంచి కోరేవాళ్ళుగా కనిపిస్తారు. కానీ కొంతమంది మాత్రం మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. పైకి ఎంతో ప్రేమ నటిస్తారు, కానీ లోపల మాత్రం మీరు తమకన్నా ముందు ఉండడాన్ని చూసి అస్సలు సహించలేరు. అలానే మేషరాశి వారు మరొక విషయం ఏమిటంటే ఈ సమయంలో మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని బయటకు అయితే చెప్పకండి. ఈ విధంగా బయటకు చెప్పడం వల్లే ఆ నిర్ణయం పూర్తవకుండా చేయాల్సిన పని వాయిదా పడిపోతుంది. కాబట్టి ఏదైనా ముఖ్యమైన పని అది పూర్తయిన తర్వాత మీరు అందరితో చెప్పుకోవడం మంచిది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ జీవితంలోకి ఒక స్త్రీ అయితే రాబోతుంది. ఈ స్త్రీ అయితే మీ లైఫ్ సెటిల్ చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈమె మీ జీవితంలో ప్రవేశించబోయే అదృష్ట దేవత. అయితే స్నేహితురాలి రూపంలో కానీ, లేకపోతే జీవిత భాగస్వామి రూపంలో, లేకపోతే మీకు పుట్టబోయే సంతాన రూపంలో కూడా ఉండవచ్చు. ఈ స్త్రీ కారణంగా మీ ఇంట్లో కొత్త కొత్త ఆనందాలు, అలానే చాలా వరకు కూడా ఆర్థిక పరంగా ధనలాభాన్ని కూడా చూస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ స్త్రీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీకు సహాయపడవచ్చు. ఉదాహరణకు ఉద్యోగరీత్యా మీకు ఏదైనా సమస్య ఉన్నట్టయితే ఈ స్త్రీ పరోక్షంగా వాటికి సహాయం చేయడం, లేదా ఆమెకు తెలుసో తెలియక మీకు కొన్ని సలహాలు ఇవ్వడం, ఆ సలహాలు మీరు పాటించడం వల్ల వాటి వల్ల మీరు అనుకున్న దానికంటే మంచి ఫలితాన్ని పొందడం, ఈ విధంగా మీరు లాభాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. పొరపాటున కూడా ఈ స్త్రీని అయితే మీరు దూరం చేసుకోకండి. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆవేశపూరిత వ్యాఖ్యలు చేయవద్దు. మీరు ఈ సమయంలో కోపంలో చేసేటువంటి కొన్ని వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి మీ మొత్తం రాజకీయ భవిష్యత్తు పైన ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా మాట్లాడుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కలిసొచ్చే అవకాశాలు బాగానే కనిపిస్తున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాలు అభివృద్ధిని సూచిస్తున్నాయి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు కూడా బాగా కలిసి రాబోతున్నాయి. కాంట్రాక్ట్ రంగంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో కొంచెం ఓపికగానే ఎదురు చూడవలసి ఉంటుంది. మాస చివరిలో విందు వినోదాలు, అలానే తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. చిన్ననాటి స్నేహితులను కలవడం, వారితో అధిక సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. అలానే ఈ మాసంలో కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖర్చులు తగ్గించుకోవడానికి అయితే ప్రయత్నించడం మంచిది. ఈ రాశివారు ప్రతిరోజు కూడా అమ్మవారి ఆరాధన చేయడం, అమ్మవారి నామస్మరణ జపించుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.